హాయ్, హలో ఫ్రెండ్స్, ఈరోజు చిన్న టాపిక్తో మీ ముందరకు వచ్చాను. ఏపీలో పొగాకు రైతుల పంట పండిందనే చెప్పాలి. ఎందుకంటే బ్రెజిల్, ఇండోనేషియాలో పొగాకు పంట గణనీయంగా తగ్గడం జరిగింది. ప్రతికూల వాతావరణ పరిస్థితులు, అకాల వర్షాలు, కరువు వల్ల అక్కడ పొగాకు పంట దెబ్బతినడం జరిగింది. అందుకు ఈసారి మన ఇండియాలో టొబాకో పండించిన రైతులకు మంచి డిమాండ్ ఉంది. చైనాలో కూడా పొగాకు పండిస్తారు. వరల్డ్లోనే టాప్లో ఉంటుంది చైనా టొబాకో పండించడంలో. అయితే వాళ్ళ చైనా వాళ్ళకు సరిపడంత టొబాకో వాళ్ళు ఉంచుకున్నారు కాబట్టి వాళ్ళు ఎక్స్పోర్ట్ చేయట్లేరు. అందుకని మన దేశానికి కూడా పొగాకుకి మంచి డిమాండ్ వచ్చింది. అయితే మన Tobacco Board, Indian Tobacco Board Guntur వారు 1,40,000 టన్నులు ఉత్పత్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకుంటే దానికి మించి ప్రొడక్షన్ రావడం జరిగింది ఈసారి మన భారతదేశంలో. కాబట్టి ముందుకు అంటే ఈ ఇయర్లో కూడా మంచి డిమాండ్ ఉంటుందని వ్యవసాయ మార్కెట్ వర్గాలు ఉంటాయి కదా, మార్కెట్ వర్గాలు, ట్రేడ్స్ అవి హామీ ఇస్తున్నాయి. కాబట్టి రైతులు ఎక్కువ ఎక్స్పెండిచర్ వచ్చే ఖర్చులను తగ్గించుకొని ఇట్లా కమర్షియల్ క్రాప్స్ వేసుకుంటే లాభం పొందుతారని ఆశిస్తున్నాము. పొగాకు ధూమపానం ఆరోగ్యానికి హానికరం. జై హింద్, జై భారత్.